అన్న అందరికీ namaste. ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు భారీగా తొలగింపు అనే విషయం చాలా కసరత్తుగా జరుగుతూ ఉంది. ఎందుకు ఈ పింఛన్లన్నీ తొలగించడం జరుగుతూ ఉందంటే కన్నా వీళ్ళు చేసినటువంటి తప్పుల వలన కొన్ని పింఛన్లు అయితే ఎంక్వైరీకి వచ్చినాయి. అధికారులు చాలా వీటిపైన కసరత్తు చేస్తూ ఉన్నారు. ఈ పింఛన్లు వచ్చేసి 3000 రూపాయలు ఉండేటువంటి పింఛన్ 4000 చేసినారు. వికలాంగులకు వచ్చేసి 6000 చేసినారు. మిగతా పింఛన్లు 15,000 చేసినారు. ఇలా చేయడం వలన రాష్ట్రానికి ఆర్థిక భారం పడింది కాబట్టి అధికారులు కొన్ని పింఛన్లు అయితే ఎంక్వైరీ చేయడం జరిగింది. కాకపోతే అనగానే ఈ ఎంక్వైరీకి వేసినప్పుడు మీరు అర్హత కలిగి ఉంటే అనగనా నేను చెప్పే కొన్ని ఉదాహరణలు బట్టి మీ పింఛను ఉంటుందో ఊడిపోతుందో మీరే ఆలోచన చేసుకోండి. నాలుగు రకాలుగా వీళ్ళు ఎంక్వైరీ అయితే చేస్తూ ఉన్నారు. నాలుగు పింఛన్ల పైన ఫస్ట్ వచ్చేసి ఆధార్ కార్డు ఎవరైతే డేట్ ఆఫ్ బర్త్ మార్చుకొని ఉంటారో వీటి ఒకటి పింఛన్ల పైన, రెండోది ఒంటరి మహిళ, మూడు వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులు, నాలుగోది వచ్చేసి వికలాంగులు. వీటిపైన వచ్చేసి వీళ్ళు పింఛన్లు అయితే ఎంక్వైరీ చేయడం జరిగింది. నేను చెప్పే కొన్ని ఉదాహరణలు బట్టి మీ పింఛను ఉంటుందా ఊడిపోతుందా అని మీరే ఆలోచన చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ పాయింట్ వచ్చేసి Aadhaar card date of birth మార్చుకోవడం. నేను సచివాలయంలో కూర్చున్నాను, పింఛన్లు ఎంక్వైరీకి వచ్చినాయి. నా ముందు జరిగిన సంఘటన మీకు తెలియజేస్తాను, ఒకసారి బాగా వినండి. ఒక అతను Aadhaar card date of birth మార్చుకున్నాడు. ఏ విధంగా ఏ ప్రూఫ్స్ పెట్టి మార్చుకున్నాడో మనకు తెలియదు. వచ్చినాడు, వాళ్ళ సచివాలయం స్టాఫ్ సైట్ ఓపెన్ చేసి నీ మొబైల్కు ఓటీపీ వచ్చింది, ఓటీపీ చెప్పమన్నారు. ఓటీపీ చెప్పిన తర్వాత అతను ఆధార్ అప్డేట్ History ఓపెన్ చేసినారు. ఓపెన్ చేసి ఫస్ట్ టైం నువ్వు ఆధార్ కార్డు చూసుకొని ఉంటావు కదా, ఆధార్ కార్డు తీసుకునే date, date of birth enter చేసినారు. రెండోసారి అప్డేట్ చేయించినప్పుడు అప్డేట్ చేయించిన డేట్ ఆఫ్ బర్త్ ఏ డేట్ నువ్వు అప్డేట్ చేయించినా ఆ డేటు రెండు ఎంటర్ చేసినారు. నువ్వు మళ్ళీ మూడోసారి చేసింటే మూడోసారి మళ్ళీ చేస్తారు. అట్లా మొత్తం డేటా ఎంటర్ చేసి నువ్వు ఏ విధంగా మార్చుకున్నావు అంటే కనుక అతను ఏం చెప్పలేదు. ఒక ఆధార్ కార్డు ఒకటి చూపించినాడు. ఆధార్ కార్డు స్కాన్ చేసినారు, బయోమెట్రిక్ తీసుకున్నారు. ఎన్నకమ్మడే విత్ ఇన్ సెకండ్లో పింఛన్ ఎత్తిపోయింది. రెండో వ్యక్తి వచ్చినాడు, నువ్వు ఏ విధంగా మార్చుకున్నావంటే నా దగ్గర 10th class mark list ఉంది సార్, దాని ప్రకారం మార్చుకున్నానని చెప్పేసి అతను చూపించినాడు. సర్లే అని చెప్పేసి అతను కూర్చోబెట్టి అప్డేట్ History ఓపెన్ తీసినారు. ఫస్ట్ టైం నువ్వు ఆధార్ కార్డు పుట్టిన date of birth date enter చేసినారు. రెండోసారి నువ్వు అప్డేట్ చేయించినప్పుడు ఏ డేట్ని అప్డేట్ చేయించినా అప్డేట్ చేయించిన డేట్ ఆఫ్ బర్త్ రెండు ఎంటర్ చేసినారు. నీ దగ్గర ప్రూఫ్స్ ఏముందంటే కనుక నా దగ్గర 10th class mark list ఉంది, స్కాన్ చేసి సబ్మిట్ కొట్టి బయోమెట్రిక్ తీసుకోలేదు. ఎందుకంటే అతని దగ్గర ప్రూఫ్స్ ఉంది కాబట్టి తీసుకోలేదు.
మీకే అర్థమవుతుంది నేను చెప్పేది. ఇప్పుడు ఏ ప్రూఫ్స్ పెట్టింటే కనుక పింఛన్ నిలబడిపోయింది, ఏ ప్రూఫ్స్ పెట్టకపోతే కనుక అతని పింఛన్ పోయిందని చెప్పేసి. ఈ ప్రూఫ్స్లో వచ్చేసి 10th class mark list కానీ, టీసీ కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ పింఛన్లు అయితే పోవని చెప్పేసి నాకు ఐడియా అయితే వచ్చింది ఆ రోజే. ఇంకా చాలామంది రేషన్ కార్డు ప్రకారం కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, ఇంకా ఇతర ఇతర ఏదైనా కానీ పెట్టినారంటే కన్నా ప్రూఫ్స్ పెట్టి మార్చుకొని ఉంటే ఆధార్ కార్డు చెల్లుబాటు కాదు. నేను ఆ రోజు నేను విచారణ చేసిన దాని గురించి అయితే కాదు. రెండోది వచ్చేసి ఒంటరి మహిళ పింఛను. ఇద్దరు వచ్చినారు. ఒక ఆమె వచ్చేసి ఓన్లీ ఒక రేషన్ కార్డు ఒకటి తీసింది, నేను ఒంటరిగా ఉన్నాను, నా రేషన్ కార్డులో ఎవరు లేరని చెప్పేసి ఆమె అయితే తీసుకొని వచ్చింది. ఆమెకు భార్య భర్త పిల్లలు అందరూ ఉన్నారు, వేరే ఊర్లో ఉన్నారు. ఆమె తీసుకొని వచ్చింది. నీ దగ్గర ఏ ఎవిడెన్స్ లేవంటే సేమ్ ఇదే ప్రాసెస్ చేసినారు, సబ్మిట్ కొట్టేసినారు, పింఛన్ ఎత్తిపోయింది. ఇంకొక ఆమె ఒంటరి మహిళ వచ్చింది. సార్ నేను నా భర్త వచ్చేసి కోర్టు నుంచి విడిపోయినాము, విడిపోయినట్టు నా దగ్గర ఒక సర్టిఫికేట్ ఉంది ఇది సార్ అని చెప్పి చూపించి ఆమె డేటా ఎంటర్ చేసినారు, సబ్మిట్ చేసినారు. అంతే, ఆమె పింఛన్ అయితే పోలేదు. ఫస్ట్ ఆమె అయితే పింఛన్ పోయింది. ఇది ఒంటరి మహిళ గురించి నేను చూసినటువంటి. మూడోది వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగస్తులు, సచివాలయ ఉద్యోగస్తులు చాలామంది పింఛన్లు తీసుకుంటారు అని చెప్పేసి ఎంక్వైరీ చేసినారు. గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో సచివాలయ ఉద్యోగస్తులు వాళ్ళ తల్లిదండ్రులు పింఛన్కైతే అప్లై చేసినారు. అప్పటికి వీళ్ళు పర్మనెంట్ కాలేదు, టెంపరవరీగానే పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో వీళ్ళు పర్మనెంట్ అయినారు కాబట్టి వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తుల కిందకి వస్తారు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రుల్లో పింఛన్లు ఎత్తిపోతూ ఉన్నాయి. వీటి గురించి మనమేం మాట్లాడాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళు ఎందుకంటే అనగా సచివాలయంలో పనిచేస్తున్నారు, వీళ్ళకి మ్యారేజ్ అయితే ఖచ్చితంగా డివైడ్ చేసుకుంటారు, మళ్ళీ వాళ్ళ పింఛన్లు వాళ్ళు తెచ్చుకోగలుగుతారు. నాలుగోది వచ్చేసి వికలాంగుల పింఛను. నేను ఎందుకు ఈ వికలాంగుల పింఛను నేను చెప్పట్లేదు, ఎందుకంటే కనుక ఈ సదరన్ సర్టిఫికేటు, పింఛన్ అప్లై చేసుకునే విధానము, వీటికి ఉన్న లొసుగులు మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వికలాంగుల గురించి నేను చూసిన చాలా ఈ ఒక్క చోటే కాదు చాలా చోట్ల నేను సంఘటనలు చూసినాను కాబట్టి వికలాంగులకు హెల్ప్ చేయడానికి నేను నెక్స్ట్ వీడియోలో మొత్తం క్లియర్ చెప్పడానికి, ఇదైతే టైం లెంత్ అవుతుంది, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా? మీకు ఏమనుకుంటున్నారో, మీ డౌట్ ఏమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.